ఇదిగోమ్మా,
నీ చేతులతో నేనేది తీసుకోను.
ఏ
నువ్వు రుణగ్రస్తురాలివి.
ఎవరిని పట్టుకుని రుణగ్రస్తురాలు అంటున్నావు? నేను కోటేశ్వరాల్ని. రోజు ఈ చేతులతో చాలా మందికి దానం చేస్తున్నాను. నేనే రోజు ఎవరికి రుణపడలేదు.
అబద్ధం ఆడకు. నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, బంగ్లా ఉండొచ్చు, అయినా కూడా నువ్వు రుణగ్రస్తురాలివి. ముందు ఆ రుణం తీర్చు. అంతవరకు నీ చేతు నేనేది తీసుకోను.
అమ్మా, కొరియర్ సర్వీస్ నుంచి వచ్చాను, పార్సల్ వచ్చింది. Thanks.
Savitri, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. ఏంటి పార్సల్?
తెలీదండి, చూడాలనిపించలేదు.
నువ్వు ఇంకా బావ సంగతి మర్చిపోలేదనుకుంటాను. ఎవరు పంపించుంటారు? పోలేరు పాలెం. ఏంటిది, ఏదో కర్టెన్లా ఉందే. అమ్మవారి బొమ్మ కూడా వేసింది. ఏదో గుడికి వెళ్లాల్సిన పార్సల్ అయి ఉంటుంది. అడ్రస్ తప్పి మన ఇంటికి వచ్చింది.
ఏమండి, ఆ బుడబుక్కలు ఆవిడొచ్చి నేను రుణపడ్డాననటం, పాము వేపమాల వేయటం, ఈ పార్సల్లో అమ్మవారి బొమ్మను కర్టన్ రావటం, వీటన్నిటికీ కారణం నాకు అర్థమైందండి.
ఏమంటున్నావు?
అవునండి, నేను గర్భవతిగా ఉన్నప్పుడు పోలేరమ్మ గుడికి వెళ్లి బిడ్డ సక్రమంగా పుడితే నా మాంగళ్యాన్ని హుండీలో కానుకగా వేస్తానని దేవతకి మొక్కుకున్నాను.
ఏంటేదో కాకమ్మ కథలు చెప్తున్నావు? నువ్వు అసలు గుడికి ఎప్పుడు వెళ్ళావు?
గుడికి వెళ్ళడం మీకు నచ్చదుగా, అందుకే చెప్పలేదు. పాప పుట్టిన తర్వాత ఆ మొక్కు నేను మర్చిపోయానండి. అందుకే అమ్మవారు ఇలా వచ్చి గుర్తు చేస్తుంది.
ఏంటి నువ్వు మరీ పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు?
ఇంకేం మాట్లాడకండి, మనం వెంటనే గుడికి వెళ్ళాలి. పోలేరమ్మ చాలా శక్తివంతురాలు, కానీ పట్టుదల ఎక్కువ. మొక్కు తీర్చకపోతే ఆ మూరికే వదిలిపెట్టదు.
నువ్వు పోలేరమ్మా క్లాస్మేట్స్ లా మాట్లాడుతున్నావు.
ఏమండి
సరే ఓకే, నీ కోసం గుడికి వస్తాను. ఓకే? ఏంటయ్యా ఏమైంది?
ఇంజిన్ సడన్ గా ఆఫ్ అయిందండి. ఉండండి, ఏంటో చూస్తాను.
సరే త్వరగా కానీ.
ఏమండి అలా చూడండి.
ఏంటది?
ఏమండి చిలక చూసి చూద్దామా?
కంప్యూటర్ కాలంలో కూడా చిలక చూసాను ఎలక చూసా అంటే వేరే పని లేదు. రా.
ఇందులో తప్పే ఉందండి. కారు రిపేర్ అయ్యే వరకు మనకు పొద్దుపోవాలిగా.
పొద్దుపోవడానికా? సరే చూపించుకో.
రండమ్మా రండి. ఎవరి పేరుతో జోస్యం చూడాలి?
మా అమ్మాయి సత్య పేరుతో చీటీ తీయమని చెప్పండి.
రాణి రామా, సత్య అనే పేరుతో ఒక చీటిది.
ఏమ్మా, ఈ బిడ్డకి మీరు పెంపుడు తల్లా?
ఏవయ్యా, ఇది నా కన్న కూతురయ్యా.
లేదమ్మా, ఈ బిడ్డ జాతకం కృష్ణుడి జాతకం.
ఏంటి నువ్వు అనేది?
దీన్ని చూడండి, చిన్ని కృష్ణుణ్ణి వసుదేవుడు తీసుకెళ్లే దృశ్యం ఇది. కృష్ణుడు దేవకి బిడ్డగా పుట్టినా యశోద బిడ్డగానే పెరిగాడు. అలాగే ఈ బిడ్డ పుట్టింది ఒక చోటైనా ఇంకొక చోట పెరుగుతుంది.
ఏమిటండి ఈ నెల చెప్తున్నాడు?
ఇందుకే జోస్యం అది వద్దని నేను అప్పుడే చెప్పాను. ఇప్పుడు చూసావా, కృష్ణుడు రాముడు అంటూ పురాణం చెప్పడం మొదలు పెట్టాడు. ఇంకా వింటుంటే చెవులో పూలు పెడతాడు. ఇదిగో బాబు, నీ డబ్బులు తీసుకున్నాను, చాలా thanks. రా. ఇంకా అవలేదు రిపేరు?
మళ్ళీ విరజాతి కనకాంబరం. ఏమా, పువ్వులు కావాలా?
నిన్నెంతకు ముందు ఎక్కడో చూసినట్టుంది.
ఇంతకు ముందా? నువ్వు ఈ గుడికి వస్తుంటావు కదా?
అవును.
అలాగైతే నన్ను ఇక్కడే చూసుంటావు. నేనిప్పుడు ఇక్కడే ఉంటాను.
నువ్వెక్కడుంటే మాకెందుకు, ముందు పువ్వులు ఇవ్వు.
ఏ పువ్వులు కావాలమ్మా?
అమ్మవారికి ఇష్టమైన పూలేంటి?
ప్రేమ. అదుంటే ఏ పువ్వులు ఇచ్చినా అమ్మవారికి ఇష్టమే.
మంచి మాటకారవే. సరే, 4 మూరలు మల్లెపూలేవు. ఎంత?
4 మూరలు 20 రూపాయలు.
ధర ఎక్కువ చెప్తున్నావే.
నేను పువ్వులు అమ్ముకునేదానైనా న్యాయంగా నడుచుకునేదాన్ని. పరాయి వాళ్ళ సొమ్ముకి ఎప్పుడూ ఆశపడను. నాకు సొంతమైంది నేను వదిలిపెట్టను.
భలే ఖచ్చితంగా మాట్లాడుతుంది. సరే డబ్బులు ఇవ్వు.
ఇందా.
నా దగ్గర చిల్లర లేదే.
నా దగ్గర లేదే.
మరైతే ఏం చేద్దాం?
సరే, నీ పువ్వులు నువ్వే తీసుకో.
నాకు పువ్వులు ఇవ్వడమే అలవాటు, తీసుకోవడం అలవాట్లేదు. పర్వాలేదులే, డబ్బు తర్వాత ఇద్దు గాని.
నా మీద నీకు అంత నమ్మకమా?
నన్ను నమ్మే వాళ్ళని నేను నమ్ముతాను.
సరే అయితే నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్ళొచ్చి డబ్బులు ఇస్తాం. రా వెళదాం.
ఇక్కడ వెయిట్ చేయమ్మా.
ఇప్పుడేమిటి, ఎప్పటినుంచో మీకోసమే ఎదురు చూస్తున్నాను. దానికి ఫలితం ఇప్పుడు నాకు దక్కబోతోంది.
ఇంకా పార్సల్ తెరవకుండానే ఉంచిందే. ఏం బొమ్మ ఉంటుందబ్బా?
నా మొక్కుబడి చెల్లించకుండా 3 సంవత్సరాలుగా నన్ను మోసం చేస్తున్నావు. అందుకే నేనే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నా మొక్కుబడి చెల్లించకపోతే నిన్ను ఊరికే వదిలిపెట్టను.
సత్యా, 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 సత్యా,
ఏంటమ్మా వెతుకుతున్నావు?
నా బిడ్డ కనబట్టలేదు.
బిడ్డ ఇప్పుడే ఒక ఆమె నుదుటని పెద్ద బొట్టు పెట్టుకుని బిడ్డను తీసుకున్నట్టు వెళ్ళింది.
బిడ్డను తీసుకుని వెళ్ళిపోయిందా? లేదు.
ఏం సావిత్రి, ఎక్కడికి వెళ్ళావు? ఇంత గాబరాగా వస్తున్నావు?
ఏమండి, నన్నే అడగండి, వెంటనే మన ఊరు వెళ్దాం.
ఆగు సావిత్రి, ఏమైందో చెప్పు.
అయ్యో వెళ్ళి అప్పుడు చెప్తాను. ఇంకొక క్షణం కూడా ఈ ఊర్లో ఉండకూడదు, రండి.
సరే సరే రా వెళ్దాం.